అంజమ్మ భాగ్యముశాలి అంజమ్మ.
భాగ్యరో అంజమ్మో భాగ్యము చాలే అంజమ్మ.
అయ్యా ఎడగురి వల్ల ఒక్కడ విల్ల అంజమ్మ.
ఏడవురి వన్నాల ఒక్కడ విల్ల ఇల్లాల.
ఆ చెల్లెలు పుట్టిన అదృష్ట ఫలం దశను ఆ తలయన వాళ్ళు ఒక్క మరణం అయిపోయినట్టయ్యా. ఆ పెద్దడపోయే మూడు నెలల బాల సంఖ్య పెట్టుకొని నా చెల్లె కింద పెడితే మా చెల్లె పైన పెడితే గాలి సోకమని సాది ఒక పెద్ద చేసినట్టు పెద్దోడు అప్పయ్య. సాది పెద్ద చేసి ఒక లగ్నం చేసినట్టు అక్కడ ఎక్కడ ఇచ్చిండు మనము అడవికంగా పురం తాలూకా జిల్లా వాకలక్ష్మ కుమారుడు గంగరాజు ఒక లగ్నం అయినాడు చెల్లాన్యమని. చెల్లా మీ అత్తగారింటికి వెళ్ళిపోవాలని పెద్దోడు అప్పయ్య. ఓ అన్న అప్పయ్య ఎంత దడ్డావాని కోరుకున్నవురా నాయన్న.
ఎంత దొడ్డవాని కోరుకున్నావురా నాయన్న.
అరే పేదవాడనోకు ఎత్తించావు నా చెల్లెల.
పేదవాడని నువ్వు ఎత్తించావు నా చెల్లె.
చెల్లె పేదవాళ్ళకిస్తే పెంచుకుంటారే నా చెల్లెల.
పేదవాళ్ళకైతే పెంచుకుంటారు నా చెల్లె.
చెల్లె పేదవాళ్ళకి ఇస్తారు పెద్దవాళ్ళు కన్నడ వాళ్ళకి ఇస్తారు కష్టాలు వస్తాయి. వెళ్ళిపో చెల్లె అత్తగారింటికి వెళ్ళాడు పెద్దోడు అప్పయ్య. ఓ అన్న అప్పయ్య అత్తగారింటికి వెళ్ళిపోమంటారు అని వెళ్ళిపోతాను ఒక మాట అన్న. మీ బావ చూస్తే తిననీకి వనలేదు, పేదవారికి మనం ఇచ్చినాం, ఉన్నవారికి ఇస్తేనే అడగపోదు అన్నయ్య. నీవు లసగమూరు హరణవి ఎవరా నాయన్న.
దేవుళ్ళ సగమూరు వారణవి ఎవరా నాయన్న.
వన్నరా నాయన్న వల్ల అప్పయ్యా నాయన్న.
అందరా నాయన్ను వల్లప్పయ్యా నాయన్న.
నా చెల్లె కాదంటే దుఃఖపడుతుంది, కాదంటే ఏడ్చిపోద్దని పది ఊళ్ళు పరమంచం ఇచ్చిండు, ఐదు ఊళ్ళు బంగారం ఇచ్చిండు. చెల్లె ఊర్లో అంటే ఊరు ఇచ్చినా వెళ్ళిపోమన్నా అత్త అత్తగారింటికి వెళ్ళిపో అంటాడు. ఓ అన్న అయ్యా అప్పయ్యా అత్తగారింటికి వెళ్ళిపోతా కానీ ఊరు ఇచ్చినావు కానీ చిలకలే పాయే నాయన్న.
ఊరు వెళ్తేవి గాని చిలకలేదాయే నాయన్న.
అన్న పన్నెండు ఎకరాల రేగడి ఎవరా నాయన్న.
పన్నెండు ఎకరాల రేగడి ఎవరా నాయన్న.
వన్నరా నాయన్న వన్న అప్పయ్యా అన్నయ్య.
అన్నరు నాయన్న వల్లప్పయ్యా నాయన్న.
అరే వాడవిల్లకు నాకు వాది చాలదురా అన్నయ్య.
వాడవిల్లని నేను వాసిజాలదురా నాయన్న.
అన్న సెలక దగ్గాలి ఏడు మడల బాయి పన్నెండు ఎకరాల సెలకి ఇస్తే మా అత్తగారింటికి పోతా, లేకపోతే ఫోన్ అంటుందంటే చెల్లె అంజమ్మ.
అరే రే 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 రే.
ఛీ, నా చెల్లె కాదంటే దుఃఖపడి కూడా పోతుంది, కాదంటే ఏడిచిపోతుంది.
అవును.
ఆడపిల్లకి ఇస్తే నా దశ పోతుందా, నా అదృష్టం పోతుందా అని పెద్దోడు అప్పయ్యా మహాప్రభు ఏడు మడల బాయి ఇచ్చిండు, పన్నెండు ఎకరాల సెలకి ఇచ్చినట్ట పెద్దోడు.
పోదు. ఆహా. అవును. ఆ,
చెల్లె సెలక అంటే సెలకి ఇచ్చిన, బాయి అంటే బాయి ఇచ్చిన.
అవును.
ఎల్లవే నా చెల్ల అత్తగారిల్లు అంజమ్మ,
అత్తగారిల్లు ఎల్లవే నా చెల్ల అత్తగారిల్లు అంజమ్మ.
చెల్ల అంజమ్మ నా ముద్దు బాల అంజమ్మ.
నా ముద్దు బాల చెల్లెరా అంజమ్మ నా ముద్దు బాల అంజమ్మ.
చెల్ల ఏం సమ్ముల మీద ప్రేమున్నదమ్మా నా చెల్లెల.
ఏమి సొమ్ముల మీద ప్రేమన్నాము నా చెల్ల.
చెల్ల ఏం సొమ్ములు కావాలి, ఏం భాగ్యం కావాలి అడుగు చెల్లెనట.
ఆ,
అన్న అక్కడ పేదవారికి వాళ్ళు ఇచ్చినావు, ఉన్నవారికి ఇస్తే అడగపోను.
అవును. ఆ,
అమ్మ నాయన ఉన్నా ఉన్నవారికి ఇచ్చి పెళ్లి చేదురు.
అవును.
అమ్మ నాయన కూడా తీరిపోయారు అన్న అప్పయ్యా.
ఆ, ఇంత గదరా నాయన్న, రాత బలమేమో ఇంత గదరా నాయన్న.
నా రాత బలమును ఇంత ఏలన్నా అన్నయ్య. అన్న బ్రహ్మరాజు నా రాత తప్పించాలి అన్నయ్య.
రాధప్పియాలవు నాయన్న, బ్రహ్మరాజున రాధ పియాలవు నాయన్న.
అన్నరో నాయన్న అన్న అప్పయ్యా అన్నయ్య.
నాయన్న అన్నరో నాయన్న అన్నప్పయ్యా నాయన్న.
అన్న శలక ఇచ్చింది నువ్వే, బాయి ఇచ్చింది నువ్వే, ఊరు లేని ఊరు ఇచ్చింది నువ్వే.
అవును. ఆ,
శలక దగ్గ ఊరు దగ్గ మహాప్రభు బాయి దగ్గ ఏడు వరకు ఒక ఎట్లా కొట్టి అని అత్తగారికి పోతానంట చెల్లె అంజమ్మ.
ఆ,
ఛీ, నా చెల్లె మా అప్రభు కాదంటే ఏడ్చిపోతుంది, నా చెల్లెకి ఇస్తా నా దేశం పోతుందా, నా అదృష్టం పోతుందా అని ఏడు వరకు ఎట్లా కొట్టించాడు అయ్యా పెద్దోడు అప్పయ్య.
ఆ, అవును. ఏం పోదు. ఆ, ఆ,
చెల్లె అంజమ్మ ఏడు వరకు ఎట్లా కొట్టించినానే నా చెల్లెల.
ఏడు వరకల ఎడ్ల తోలితేనాను నా చెల్ల.
ఎల్లవే నా చెల్లె అత్తగారిల్లు అంజమ్మ.
ఎల్లవే నా చెల్లు అత్తగారిల్లు అంజమ్మ.
చెల్లెలా అంజమ్మ నా ముద్దు బాల అంజమ్మ.
నా ముద్దు చెల్లెల అంజమ్మ నా ముద్దు బాల అంజమ్మ.
అన్న ఏడు వరకు ఎట్లా కొట్టించినావు, అత్తగారింటికి వెళ్ళిపో చెల్లె అంటున్నావు.
ఆ, అరే రే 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 రే.
సరే పోతాను ఒక మాట అన్న.
ఏం మాట?
చెమ్ము పట్టుకొని మా ఏరాలింటికి ఒక రోజు పోతా, రెండు రోజులు పోతా.
అవును.
ఏమో పది మంది చూసుకుంటే అనుకుంటాడు, చిన్నక్క పెద్దక్క చిన్న రావ కావంటారు అంటే ఏమో అంజమ్మ తల్లి గారు ఉన్నోళ్ళంట, బావి తెచ్చుకుంది, శలక తెచ్చుకుంది, ఎడ్లు తెచ్చుకుంది, ఊరు లేదంటే ఊరు తెచ్చుకుంది, కానీ పాలు ఒక పాడి బర్రె తెచ్చుకోలేడు అన్న.
ఆ, అవును. ఆ, అవును. ఆ, తోలించారా
అన్న తల్లేడు బర్లాను కొట్టించారా నాయన్న.
తల్లేడు బర్లానే తోలించారా నాయల్ల.
అన్నరా నాయన్న అన్న పయ్యా అన్నయ్య.
అందరూ నాయన్న అన్న అప్పయ్యో నాయన్న.
అన్న పాల తాగిన తల్లిడి బర్ర కొట్టిస్తున్నా మా అత్తగారికి పోతా, లేకపోతే నేను అస్సలే పోనంటుందంటే చెల్లి అంజమ్మ.
అరే
ఈ ఆలు అయ్యా కాలు పెడితే ఏలు పెడుతుంది, ఏలు పెడితే కాలు పెడుతుంది. సరే ఇన్ని ఇచ్చినా నా దశ పోతుందా నా దృష్టిలో మొత్తాన్ని తల్లేడు బర్ర కొట్టించింది పెద్దోడు అబ్బాయి.
అవును
తల్లేడు బర్ర తీసుకుంది చెల్లి అంజమ్మ.
అవును.
ఏడు వరకు ఎడ్డ తీసుకుంది, పన్నెండు ఎకరాల సలక తీసుకుంది, ఏడు మూడుల బావి తీసుకుందట. చెల్లె ఇంగ్లాండ్ చాలా చెల్లె వెళ్ళిపో మా అత్తారికి అన్నట. అన్నయ్య వాడవిల్లకు నాకు వాసన నాయన్న
అడవిల్లురా అడవిల్లని నేను అతిరాలదురా నాయన్న.
అప్పయ్య
దయల్లావాడా
నాయన్న.
ఓయల్లవప్పయ్యో దయల్లావాడా నాయన్న.
అన్న పెడతానంటే రాజా కొడుతున్నాంటే భయం, ఆడవిల్ల ఆశ ఆత్మ ఆశ ఒకటి, ఇతరుడు ఆశ కొడుతున్నాంటే భయం.
మంది వెళ్ళిపోతారు అక్క.
అన్న ఈ అన్న నా కథ పోతానంట.
అరే రే రే రే.
చెల్లి ఆ బర్రెలు లేవంటే బర్రెలు కొట్టించిన, ఎడ్డు లేవంటే ఎడ్డు కొట్టించిన, ఇంకేం కావాలి చెల్లి అడుగు అమ్మంటున్నాడు పెద్దోడు అప్పయ్య.
అవును.
అప్పుడు ఆ మాట ఆయన చెల్లె చూసినట్టు అంటే అన్నయ్య పై మీద సొమ్ములు చేయించాలే నాయన్న.
చేపించారా పై మీద సొమ్ములు చేపించారా నాయన్న.
మా ప్రభు అన్నరో నాయన్న వల్ల అప్పయ్యా అన్నయ్య
అన్నరో నాయన్న అన్న అప్పయ్యా నాయన్న.
నాకు సొమ్ములు కట్టి నన్ను సాగారు నాయన్న.
నాకు సొమ్ములు పెట్టి నన్ను నాయన్న.
అప్పుడు సొమ్ములు పెడవాడు పదివేలు వచ్చిండు పాపెర్ల కొట్టు, ఏడు వేలు వచ్చిండు వేలట ఉంగరాలు, నూరు వేలు వచ్చిండు నులకంట మాలం, జొక్కుట జోడుట జోడు ఉంగరాలు.
అవును అవును అవును
మహాప్రభు పదివేలు పెట్టి పాపెర్ల పట్టుకున్నాడుగా చెల్లెలకు మహాప్రభు కొప్పులా గొలుతులు తిప్ప సవరాలు వరణాల సొమ్ములు చేపించండి చెల్లెలాంజమ్మకు.
అవును.
చెల్లె సొమ్ములు లేవంటే సొమ్ములు చేపించిన, కాల కడియాలు చేపించిన, నలుగురు గొలులు చేపించిన, వెళ్ళిపో అమ్మ సొమ్ములు తీసుకొని అన్నట.
అవును
అన్నయ్య సొమ్ములు అంటే సొమ్ములు పెట్టినావు కానీ కొత్త సొమ్ముల మీద పాత చీరలు రా నాయన్న.
అవును. అయ్యో. నాయన్న కొత్త సొమ్ముల మీద పాత చీరలురా నాయన్న.
నాకు చీరలు పెట్టి నన్ను సాగారు అన్నయ్య.
నాయన్న నాకు చీరలు పెట్టి నన్ను సాదోరు నాయన్న.
అన్న సారి చీరలు పెట్టి అత్తగారిని దూరం అన్న వెళ్ళిపోతాను అంటే చెల్లి అంజమ్మ. బాబు అక్క.